హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులకి మరో 2000 కోట్ల రూపాయలు అయితే విడుదల కానున్నాయి. ఆ పూర్తి వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఏపీ ఉద్యోగులకి పెండింగ్ బిల్లులు అయితే జమ కాబోతున్నాయండి. అదేవిధంగా ప్రభుత్వాన్ని ఆర్బీఐ సెక్యూరిటీ నిర్వహించేటువంటి వేలంలో 2000 కోట్లకి రూపాయలకి ఇంటెండ్ అయితే పెట్టడం జరిగిందండి. 24వ తేదీ అంటే నిన్నైతే ఈ యొక్క ఇంటెండ్ అయితే పెట్టడం జరిగింది. మొత్తానికి ఈ నిధులు మే 28వ తేదీన ఏపీ ఖజానాకైతే చేరనున్నాయి. మొత్తానికైతే ఉద్యోగ పెన్షన్లకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా అంటే డిఏపిఆర్సి మినహా మిగతా ఎస్ఎల్స్ కానీ మెడికల్ బిల్లులు కానీ జీపీఎఫ్ బిల్లులు కానీ ఇవన్నీ కూడా క్లియర్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం అండి. డిఏపిఆర్సి మాత్రం జూన్ లోపు క్లియర్ అవుతాయి అన్నట్టు తాజా అప్డేట్ అయితే చూడొచ్చు. జూన్ అంటే రేపు నెలలో అయితే జమ అవుతాయండి. అంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క బిల్లులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.